Hello friends, ఈశాన్య రాష్ట్రాల్లో అతి ముఖ్యమైనది బర్మాను ఆనుకుని ఉండే మిజోరాంకి సంబంధించిన మొట్టమొదటి రైల్వే స్టేషన్ ఇది. ఐజ్వాల్కి పక్కనే ఉంటుందన్నమాట, ఇక్కడ రాజధాని ఐజ్వాల్కి. నిజానికి ఇంతకుముందు ఒక చిన్న రైల్వే స్టేషన్ ఉండేది బైరాబీ అని చెప్పి, అది అస్సాంకి అంటే సిలుచూరు ఉంటుంది కదా, అక్కడికి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పేరుకి మాత్రం అది మిజోరామే కానీ నిజానికి మెయిన్ స్టేషను, మెయిన్ ఊళ్ళన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. సో దీన్నే అధికారికంగా మొట్టమొదటి రైల్వే లైన్ అని చెప్పొచ్చు మిజోరాం రాష్ట్రానికి. ఈ స్టేషన్ ఇప్పుడు కట్టారు, బాగా ఎండగా ఉంది. ఆ స్టేషన్ లోపల ఎలా ఉందో మీకు చూపిస్తాను రండి. సైరంగ్ రైల్వే స్టేషన్కి సంబంధించిన లోపల వ్యూ అయితే చూద్దాం. ప్రస్తుతం ఇక్కడంతా రెడీ అవుతుంది. ప్రధాని మోదీ ఓపెన్ చేయబోతున్నారు, ఆయన వస్తున్నారు. దానికి సంబంధించిన వర్క్స్ అన్ని నడుస్తున్నాయి. ఇక్కడ నుంచి ఈ లోపలికి వస్తే ఫస్ట్ టైం కదా ఈ మిజోరాంకి రైల్వే లైన్ రావడం, అందుకని ఇక్కడ చాలామంది లోకల్ మీడియా కావచ్చు, అధికారులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఇక్కడ ఎంతో ఆసక్తిగా చూస్తున్నారు. ఇన్స్పెక్షన్ కోసం వచ్చినటువంటి ట్రైన్ అనమాట ఇది. ఇది కొత్త రైల్వే స్టేషన్. ప్రస్తుతానికైతే కొత్త రకం ఫెసిలిటీస్ అన్నీ ఉండేలాగే జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. మొత్తం ఇక్కడ పార్సల్ ఆఫీసు, అలాగే టాయిలెట్స్ కావచ్చు, ముఖ్యంగా రైల్వే ప్రొడక్షన్ ఫోర్స్ ఆఫీసు, ఇవన్నీ కూడా ఇక్కడ రెడీ చేసి పెట్టారు. ఇది ఎంత ముఖ్యం అంటే స్టేషన్ దాటగానే టన్నెల్స్ లేదా పెద్ద పెద్ద బ్రిడ్జ్లు ఇవే ఉంటాయన్నమాట. అంత విపరీతమైనటువంటి వాతావరణ పరిస్థితులు అలాగే భౌగోళిక పరిస్థితులు ఇక్కడ ఉంటాయి. మీకు ఎటు చూసినా కొండలే. ఆ దూరంగా మీకు చూస్తే ఒక టన్నెల్ కనిపిస్తుంది, అలాగే ఇటువైపు చూస్తే మళ్ళీ ఎదురుకెళ్ళగానే మళ్ళీ ఇంకొక టన్నెల్ కనిపిస్తుంది. అంటే కొండకి కొండకి మధ్యలో స్టేషన్ ఉంది. మొత్తం పదకొండు వేల కోట్లు ఖర్చు పెట్టి ఎనిమిదేళ్ల పాటు శ్రమపడి దీన్ని కట్టారని అధికారులు చెప్తున్నారు. స్టేషన్ అయితే ఎలా ఉంది, మిజోరాంకి సంబంధించి రైలు మార్గం ద్వారా ఒక అనుసంధానం అయితే ఏర్పడిపోయిందనే చెప్పాలి. ఈ సైరంగ్ రైల్వే స్టేషన్ ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఈ స్టేషన్ కొండపైన ఉంది. ఇది టన్నెల్ అనమాట. ఈ టన్నెల్ స్టేట్ హైవేని కనెక్ట్ చేస్తుంది. అక్కడ దిగేసి ప్రయాణికులు ఈ టన్నెల్ ద్వారా వచ్చి ఇక్కడ లిఫ్ట్ ఉంటుంది. ఈ లిఫ్ట్లో ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళాలి. అక్కడ టికెట్లు తీసుకోవాలి. అంటే డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేయడం కంటే కూడా ఇలాగ హైవేని కనెక్ట్ చేసేలాగా కొండపైకి ఒక లిఫ్ట్ని ఏర్పాటు చేస్తూ ప్రయాణికుల సౌకర్యార్థం చాలా కేర్ అయితే తీసుకున్నారని చెప్పాలి. ఇదిగో ఇలా టన్నెల్లో వచ్చిన ప్రయాణికులు ఇక్కడ లిఫ్ట్లోకి వెళ్ళిపోతారు. ఇది గ్రౌండ్ కింద ఇది పెట్టారు. ఈ పైన ప్లాట్ఫామ్ వన్ ఉంటుంది.
అంటే చాలా రేర్గానే ఇలాంటి అమరికలు మనం చూస్తూ ఉంటాము. ఇక్కడి నుంచి ప్లాట్ఫామ్ వన్ పైకి ఈ లిఫ్ట్ అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఆ టికెట్స్ కూడా అక్కడే తీసుకోవాలి, ఎందుకంటే ఇదంతా కూడా కొండలతో ఉన్న ప్రాంతం కాబట్టి ఇలాంటి ఏర్పాటు అయితే చేసినట్టు ఇక్కడ అధికారులు చెప్తున్నారు. చాలా తక్కువ చోట్ల మనం ఇలాంటివి అయితే చూస్తూ ఉంటాము. ఇప్పుడు ప్లాట్ఫామ్ నెంబర్ వన్కే మనం అయితే వచ్చేసాము. ఈ ప్లాట్ఫామ్ నెంబర్ వన్లో ట్రైన్లు ఇక్కడ ఆగుంటాయి. మనకి ఇలా ప్లాట్ఫామ్కి వచ్చేసిన తర్వాత ఇది సైరన్ స్టేషన్, అక్కడ టికెట్ కౌంటర్. ఆ టికెట్ కౌంటర్లో టికెట్ తీసుకుని ఆ షెడ్లో గ్రీన్ కలర్ షెడ్ కనబడుతుంది కదా, అదనమాట. అక్కడ టికెట్స్ తీసుకుని ఇలాగా ట్రైన్ ఎక్కేయడమే.
నేను శ్రీధర్ అండి, Chief Public Relations Officer, South Central Railway, Secunderabad.
ఏంటి సార్ దీని స్పెషాలిటీ ఏంటి మిజోరాం రైల్వేది?
Mizoram railway speciality ఏంటంటే మనకి first time Mizoram capital city అయిన ఐజ్వాల్కి ట్రైన్ కనెక్టివిటీ రాబోతుంది. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ కూడా అయిపోయింది. ఎల్లుండి థర్టీన్త్ రోజు ప్రైమ్ మినిస్టర్ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉంది.
అంటే ఇన్నేళ్ళు టైం తీసుకుంది కదా, ఏంటి ఏంటి కష్టమా ఇది? నిజంగా అంత కష్టం ఇక్కడ వేయడం?
అవునండి, ఇది ఈ రైల్వే లైన్ వచ్చేసి బైరాబీ టు సైరాంగ్. ఈ railway line fifty one point three eight kilometres. ఇది టూ థౌజండ్ సిక్స్టీన్లో ఫౌండేషన్ స్టోన్ వేయబడింది ప్రైమ్ మినిస్టర్ గారి చేతుల మీదుగా. సో దాదాపు పదకొండు సంవత్సరాలు పట్టింది యాభై ఒక్క కిలోమీటర్ల రైల్వే లైన్ని కన్స్ట్రక్షన్ చేయడానికి. ఇది చాలా కష్టంతో కూడుకున్నది. ఎందుకు అని అంటే మిజోరాం మొత్తం కూడా వెరీ అంటే హిల్లీ ఏరియా అవ్వడము, డీప్ ఫారెస్ట్ ఉండడము, పెద్ద పెద్ద లోయలు ఉండడము, సో కన్స్ట్రక్షన్ యాక్టివిటీ అనేది చాలా కష్టము. దాంట్లో కూడా మనకి దాదాపు నూట యాభై మూడు రైల్వే బ్రిడ్జ్ని బ్రిడ్జెస్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. నలభై ఎనిమిది టన్నెల్స్ని కూడా కన్స్ట్రక్షన్ చేయాల్సిన అవసరం ఏర్పడింది.
ఏంటి సార్ దీని ఫ్యూచర్ ఎలా ఉండిపోతుంది? అంటే మిజోరాం ఫ్యూచర్కి ఇది ఎంతవరకు హెల్ప్ అవుతుంది? ఇది
డెఫినెట్లీ అంటే మిజోరాం హిల్లీ టెరైన్ అవ్వడం వల్ల కనెక్టివిటీ అన్నది చాలా పెద్ద ప్రాబ్లం. కనెక్టివిటీ వల్లనే డెవలప్మెంట్ కూడా కొద్దిగా స్లో పేస్లో ఉంటుంది. ఇక్కడికి మిజోరాం ఐజ్వాల్ చేరుకోవాలంటే యూజువల్గా బై ఎయిర్ మీన్స్లోని రావాలి, అంటే ఫ్లైట్ ద్వారా రావాల్సి ఉంటుంది. రోడ్ ద్వారా చాలా కష్టతరంగా ఉంటుంది. ఇప్పుడు రైల్వే కనెక్టివిటీ రావడం వల్ల ఒక సీమ్లెస్గా ఇక్కడ నుంచి అంటే సిల్చార్ అస్సాం వైపు కావచ్చు, కలకత్తా వైపు కావచ్చు, ఫర్దర్గా త్రూ అవుట్ ఇండియన్ రైల్వే అంతా కూడా రైల్వే కనెక్టివిటీ ద్వారా ఇది కనెక్ట్ అవ్వడం వల్ల ఈజీగా లో కాస్ట్ ద్వారా భారతదేశంలో ఏ ప్రాంతానికైనా వెళ్ళే అవకాశం ఉంటుంది.
ఇది ఎక్కడితో ఆగిపోతుంది సార్? ఫ్యూచర్ ఇంకా ఎక్స్టెండ్ చేసే ఛాన్స్ ఉందా?
ఫ్యూచర్ అంటే దీన్ని ఇంకా మయన్మార్, ఇది మిజోరాం వచ్చేసి బంగ్లాదేశ్, మయన్మార్ రెండు దేశాల మధ్యలో ఉంటుంది.
బర్మా.
సో అటువైపు ఉన్న మయన్మార్ వైపు కూడా ఈ కనెక్టివిటీని పెంచేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఓకే, అంటే రెగ్యులర్ ట్రైన్స్ ఉంటాయి సార్, ఓన్లీ గూడ్స్ ఇది?
లేదు, ఇది ప్యాసింజర్ అండ్ గూడ్స్ ట్రైన్స్ రెండు కూడా రన్ అవుతాయి. ప్రైమ్ మినిస్టర్ గారి చేత ప్రారంభోత్సవం అవగానే కలకత్తాకి ఆల్రెడీ ఒక ట్రైన్ అనౌన్స్ చేయడం జరిగింది. ఫర్దర్గా అంటే ఢిల్లీ వైపు, మిగతా సిల్చార్ వైపు కూడా ట్రైన్స్ ప్లాన్ చేస్తూ ఉన్నారు.
మిజోరాం రాజధాని ఐజ్వాల్లో ఉన్న సైరంగ్ రైల్వే స్టేషన్ ఇది. ఈ రైల్వే స్టేషన్లో మూడు ప్లాట్ఫామ్స్ ఉన్నాయన్నమాట. ఎన్నాళ్ళుగానో మిజోరాం ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి రైల్వే లైన్ వాళ్ళకి సాకారం అయిపోయింది. మొత్తం మూడు ప్లాట్ఫామ్స్ కూడా ప్రయాణికుల కోసం వెళుతూ ఉంటాయి. అలాగే ఒక్క లైన్ వదిలేస్తారు, అందులో గూడ్స్కి సంబంధించిన ట్రాన్స్పోర్ట్ జరగడం కోసం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి అనేక అపురూపమైన వ్యాపార వస్తువులు కావచ్చు, ఖనిజాలు కావచ్చు, వీటన్నిటిని కూడా ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఒక సరైన మార్గం ఇన్నాళ్ళు లేదు. దానికోసమే ఈ రైల్వే స్టేషన్ ఎక్కువై వాడబోతున్నారు. ఎన్నాళ్ళ నుంచో ప్రణాళిక ప్రణాళికల్లోనే ఉండిపోయినటువంటి ఈ రైల్వే స్టేషన్ ఎన్నాళ్ళకి సాకారం కావడంతో మిజో ప్రజలు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ జర్నీకి సంబంధించిన ట్రైన్ టైం తగ్గుతుంది. ఇక్కడ మొత్తం లారీలు, కారుల్లోనే ప్రయాణం చేయాలి, వాడు బస్సులు కూడా తక్కువే. కానీ పెద్ద పెద్ద లోయల్లోంచి అలా ఎక్కి దిగుతూ ఉండడం వల్ల టైం చాలా ఎక్కువ తీసుకుంటుంది. అలాగే కొత్త వాళ్ళు ప్రయాణం చేయలేరు. ఇప్పుడు రైల్వే లైన్ రావడం వల్ల ఈ ట్రైన్ మార్గం చాలా ఈజీగా వాళ్ళని గమ్యస్థానాలకు చేరుస్తుంది. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. చాలా అద్భుతంగా ఈ స్టేషన్ అయితే కట్టారు. ఇప్పటికే ఇంతకుముందు జమ్మూ అండ్ కాశ్మీర్లో రైల్వే లైన్ వచ్చేసింది, చీనా బ్రిడ్జ్ మనం చూసాము. ఇప్పుడు ఈ మిజోరాంలో కూడా ఈ రైల్వే లైన్ వచ్చేయడంతో ఆల్మోస్ట్ ఏ ఇండియాకి సంబంధించి చాలా ముఖ్యమైన ప్రాంతాలకి రైలు మార్గం ఏర్పడిపోయినట్టే. దీనికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. వేల కోట్లు ఖర్చు పెట్టారు, సంవత్సరాల తరబడి కృషి చేశారు. ఇప్పటికీ ఇక్కడి నుంచి ఒక ట్రైన్ని కోల్కతాకి అనౌన్స్ చేశారు. అంతేకాకుండా ఫ్యూచర్లో ఢిల్లీకి నడిపించాలని, అలాగే సిల్చూరుతో ఆల్రెడీ ఇప్పుడు కనెక్షన్ ఏర్పడిపోయింది కాబట్టి అస్సాంకి రెగ్యులర్ ట్రైన్స్ నడవబోతున్నాయి. సో ఓవరాల్గా ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించి టూరిజం పరంగా, వ్యాపారం పరంగా చాలా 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 ముఖ్యమైనటువంటి ఒక దారి అయితే ఏర్పడిపోయిందని మనం చెప్పాలి. ఈ వికసిత భారత్ చేసిన ఒక అద్భుతమైనటువంటి ప్రయోగాలు దీని ముఖ్యమైనదిగా మనం చెప్పచ్చు.